చాలామంది యూదులు బబులోనికి చెరలోకి వెళ్ళిపోయారు. కానీ బబులోను దేశంలో యూదులందరిలో కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాడు దానియేలు. ఎందుకయ్యా అంటే దానియేలు దేవుని చిత్తం ఏదై ఉన్నదో దానిని మాత్రమే ఎరిగి పనిచేస్తాడు. కాబట్టే 70 సంవత్సరాల తర్వాత వారు అక్కడ నుండి విడిపించబడ్డారు. దేవుని చిత్తం ఎరిగి మనం ప్రార్థన చేస్తూ ఉంటే, మనం ఏ బంధకాల్లో ఉండి మనం ప్రార్థన చేసినా దేవుడు మనకు విడుదలనిస్తాడు. ముమ్మారు ప్రార్థన చేసేవాడు, నీ చిత్తమే మా జీవితాల్లో నెరవేర్చబడును గాక అని ప్రార్థన చేసేవాడు. మనం కూడా అలా ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రభువా, క్రైస్తవుల మధ్యలో ఉన్న, విశ్వాసుల మధ్యలో ఉన్న, అన్య ప్రజల మధ్యలో ఉన్న, ఎక్కడ నేను పనిచేస్తున్నా సరే ప్రభువా, నీ చిత్తము నెరవేర్చబడాలి నా జీవితంలో. నా ఇష్టమంతా ఈ భోగభాగ్యాల కొరకు, ఈ లోకంలో ఉన్న పాపాన్ని జుర్రుకోవటం కొరకు ఉంటుంది. కాబట్టి ప్రభువా, నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చబడాలి, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోయా అని మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటే మన ఇష్టాలు అన్నీ కూడా పరసంబంధమైనవి ఉంటాయి. పరసంబంధమైనవి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటే భూ సంబంధంలో మనం ఏమి కావాలని కోరుకుంటున్నామో భూ సంబంధమైన ఆశీర్వాదాలతో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. Have you got my point? యాకోబు దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేశాడు. అందుకే దేవుడట యాకోబుని పరలోకపు ఆశీర్వాదంతో పాటు భూ సంబంధమైన ఆశీర్వాదాలతో నిండారులుగా ఆశీర్వదించాడు. యాకోబుకు ఒక అన్న ఉన్నాడు, ఏశావు. ఏశావు భూ సంబంధమైన వాటి కొరకు వెంపర్లాడాడు. భూ సంబంధమైన వాటివి అంటే చూడండి, ఈ లోకంలో ఉండే ఆహార పదార్థాలు, చిక్కుడుగాయల కూర భూ సంబంధమైంది. అయితే పరసంబంధమైన ఆహారం వాక్యం. పరలోకపు మన్నా కొరకు మనం ఎప్పుడైనా వెంపర్లాడుతూ ఉంటే ఆయన మనల్ని తృప్తిపరుస్తాడు. ఈరోజు ఈ లోకంలో నువ్వు ఒక పేదరికంగా ఉన్న వ్యక్తివై ఉండొచ్చు. నీ భర్త కష్టపడి పని చేస్తున్నా సకాలంలో శాలరీ రాకపోతూ చాలా ఇబ్బందులు పాలవుతూ ఉండొచ్చు. క్రెడిట్ కార్డు బిల్లు కూడా కట్టుకోలేని స్థితిలో ఉండి ఉండవచ్చు. మనం ఎల్లప్పుడూ పరసంబంధమైన ఆహారం కొరకు అడుగుతూ ఉంటే భూ సంబంధమైన ఆహారంతో కూడా ఆయన తృప్తిపరుస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు వారు మొరపెట్టుకున్నారు, ప్రభువా మాకు సహాయం దయచేయి. వారు సరిగ్గా తినే సమయం కూడా వారికి లేని స్థితి అది. ఐగుప్తీయులు వారిని బహుగా హింసించారు, కష్టపెట్టారు, వారి శ్రమనంతటిని దోపిడీ చేస్తూ ఉన్నారు. చూడండి, వారి మొరనట ఆకాశమందలి దేవుడు ఆలకించి ఆయన దిగి వచ్చాడట. నిశ్చయముగా వారిని రక్షించుట కొరకై ఆయన మోషేను పంపాడు, వారిని అక్కడ నుండి విడిపించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకు వారు మొరపెట్టినప్పుడు దేవుని చిత్తములో అడిగారు. అబ్రహాముకు దేవుడు చెప్పాడు, సుమారు 400 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ వారిని విడిపిస్తాను అన్న వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం దేవుని చిత్తంలో ఉన్నది. ఆ చిత్తాన్ని పట్టుకొని వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా ఆకాశమందులున్న దేవుడు దిగి వచ్చి వారిని విడిపించాడు. మనం కూడా ఏ బంధకాల్లో ఉన్నా, నీ చిత్తానుసారంగా ప్రార్ధన చేయటం నాకు నేర్పించు, ఇది మొదటిది. నీ చిత్తంలో బ్రతుకుట నాకు నేర్పించు, ఇది రెండవది. నీ చిత్తమే నా జీవితంలో జరగాలి, నా ఇష్టం కాదు. ఒక రోబోను తయారు చేసిన ఒక సైంటిస్టు ప్రోగ్రామింగు తనకు నచ్చినట్లుగా చేస్తాడా లేదా రోబోకు నచ్చినట్లుగా చేస్తాడా? మీరు చెప్పండి. ఖచ్చితంగా తన చిత్తానుసారముగా రోబోను తయారు చేస్తాడు. ఎందుకయ్యా అంటే రోబో ఆ యజమానుడి మాట వినాలి అని, యజమానుడు ఎలా నేర్పిస్తే అలా నడుచుకోవాలని కోరుకొని దానిని తయారు చేశాడు. పరలోకమందున్న దేవుడు కూడా మనల్ని తయారు చేసినప్పుడు తన చిత్తమంతా మనుషుడు ద్వారా నెరవేర్చాలి అని కోరుకొని తయారు చేశాడు. కానీ మనుషుడు ఎలా ఉన్నాడు? దేవుని చిత్తాన్ని మరిచిపోయి తన ఇష్టాన్ని నెరవేర్చుకోవడం ప్రారంభించాడు. నేను అది చేస్తున్నా, ఇది చేస్తున్నా, నీ కొరకు ఏదేదో చేస్తున్నానంటావు. నువ్వు ఎన్ని చేసినా నీ హృదయంలో పాపము లక్ష్యము చేసినంత కాలం, నీ డీపీ పిక్కు మారనంత కాలం, నీ ఇష్టము దేవుని చిత్తముగా మారనంత కాలం నీ ప్రార్థనలు అంగీకరించబడవు. ఒక గొప్ప భక్తుడు వెస్లీ అనే దైవజనుడు ప్రార్థన చేస్తాడు, నేను ఏది అడిగినా నేను ఆశించినదే ఇస్తావని, అంతకన్నా శ్రేష్టమైనదే ప్రసాదిస్తావని నాకు నిశ్చయముగా తెలుసు ప్రభువా, అదే నా స్థిరమైన నమ్మకం. అందుకే ప్రభువా, నా ప్రతి మనవి నీకే విన్నవిస్తాను, నీ పాదాల చెంత నిన్ను ఆరాధిస్తాను. నీ చిత్తమే సర్వదా సర్వోత్తమమని నేను ఎరిగి నా ఇష్టము కాకుండా నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని నిన్ను ప్రార్థన చేస్తాను అని అంటాడు. దేవుని చిత్తము సర్వోత్తమమైనది, మన ఇష్టము ఈ లోకభూయిష్టమైనది. కాబట్టి ఈ ఇష్టాన్ని మనం నెరవేర్చుకున్నంత కాలం దేవునికి దూరస్తులుగా బ్రతుకుతూ మనం ఈ లోకంలో ఉన్న ఇష్టాలన్నిటిని నెరవేర్చుకుంటూ వెళ్తాము. అప్పుడు దేవుని చిత్తము మన పట్ల నెరవేర్పు జరగకపోవటం వలన మన ఇష్టాలు నెరవేర్చుకునే పరంపరలో మనం అనేకమైన శ్రమల పాలవుతాం. అంత మాత్రమే కాదు, దాని ఫలితార్థం ఏంటయ్యా అంటే నిత్య నరకము. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం కదా. చూడండి, మన ఇష్టాలన్నీ ఒక చిట్టి మీద రాసుకొని దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తాం. మంచిది, చేయండి. ఇలా ప్రార్థన చేసిన మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి అంశం ఏంటంటే, ప్రభువా ఇవన్నీ నీ చిత్తాలేనా? ఒకవేళ ఇవి నా ఇష్టాలైతే యేసు నామమున ఇవి నెరవేర్పు జరగకుండా ఉండునుగాక. ఒకవేళ ఇవి నీ చిత్తమైతే నా జీవితంలో నువ్వు జరిగించుదువు కాక అని మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుని దగ్గరకు వచ్చి మన ఇష్టాలన్నీ పరిచేసి నెరవేర్చు నెరవేర్చు అనుకోకూడదు. ప్రార్థన చేసిన ముగింపులో నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేర్చు. అది కష్టమైనా, నిందైనా, బాధ అయినా, అవమానమైనా నన్ను తయారు చేసిన నీవు ఖచ్చితంగా నన్ను ఈ లోకంలో వదిలిపెట్టవు కాబట్టి ప్రభువా నా ఇష్టము కాకుండా నీ చిత్తము నెరవేర్చు అని మనం ముగించాలి. యేసుక్రీస్తు ప్రభువారు సైతం తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టే అన్ని నామాల కంటే ఉన్నతమైన నామము యేసు నామముగా ఆయన వర్ధిల్లాడు.
దావీదు సైతము తన జీవితంలో తన ఇష్టాన్ని కాకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి దేవుని హృదయానుసారుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. దావీదుకి ముందు, దావీదు తర్వాత అనేక మంది పరిపాలన చేశారు. కానీ దావీదు మాత్రమే ఇప్పటికీ ప్రతి వ్యక్తి నోటిలో నానతన్నాడంటే కారణం తన ఇష్టాన్ని కాదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. అబ్రహాము కూడా తన ఇష్టాన్ని కాకుండా దేవుని చిత్తం మీద ఆధారపడ్డాడు. అందుకే కరువులో ప్రయాణం చేశాడు, కష్టాల్లో ప్రయాణం చేశాడు, నిందలు, అవమానాలు, అగచాట్లు వచ్చాయి, కష్టాలు వచ్చాయి. కానీ తన ఇష్టము చొప్పున ఎనుదిరిగిపోకుండా దేవుని చిత్తము చొప్పున ముందుకు సాగాడు. ఈ ముందుకు సాగటంలోనే నీ విజయము దాగి ఉంటుంది. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తమేదో ఎరిగి, దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటో ఎరిగి మనం గనక ముందుకు వెళ్ళగలిగితే ఆయన అంటున్నాడు, నా తలంపులు ఆకాశము కంటే ఉన్నతమైనవి, నా మార్గములు మీ తలంపుల కంటే ఉన్నతమైనవి, బహు ఎత్తైనవి. కాబట్టి మీరేమో భూలోకంలో ఏవో ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆలోచిస్తున్నారు, నేనేమో పరసంబంధమైన వాటిని మీకు అనుగ్రహించాలని యోచిస్తూ నా చిత్తము మీ పట్ల నెరవేర్చాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు నా వైపు తిరిగిన ఎడల నేను మీ వైపు తిరుగుతాను, మీరు నాకు మొరపెట్టిన ఎడల నేను మీకు అనేకమైన ఈవులు అనుగ్రహిస్తాను అని ఆయన సెలవిస్తా ఉన్నాడు. అందుకే మనం, దేవా, నన్ను సృష్టించిన సృష్టికర్త నీవే కనుక నీ చిత్తము నా జీవితంలో నెరవేర్పు జరుగునుగాక, నా పిల్లల జీవితంలో నెరవేర్పు జరుగునుగాక అని ఆయన చిత్తం కొరకు వేడుకుంటూ ఉండాలి. అలా వేడుకుంటూ ఉండు, దేవుడు శీఘ్రమే ఆయన చిత్తము నీ జీవితంలో నెరవేర్చి నీ ఉద్దేశాలన్నీ సఫలమయ్యేలాగా చేస్తాడు. ఈరోజు నువ్వు ప్రార్థిస్తున్నావు, ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నావు, లేదా ఉద్యోగం కొరకు ప్రార్థిస్తున్నావు, లేదా ఈ క్రెడిట్ కార్డు బిల్ నుంచి బయటపడే మార్గం కొరకు ప్రార్థిస్తున్నావు, అప్పుల సమస్య నుంచి బయటపడే మార్గం కొరకు ప్రార్థిస్తున్నావు, వివాహం కొరకు ప్రార్థిస్తున్నావు, అదేవిధంగా గర్భఫలం కొరకు ప్రార్థిస్తున్నావు, శత్రు భయం నుండి విడుదల కొరకు ప్రార్థిస్తున్నావు. అయితే ఇవన్నీ నీ జీవితంలో రావడానికి కారణం ఏంటో ఎప్పుడైనా ఆలోచించావా? ఇవన్నీ నీ జీవితంలో రావడానికి మొదటి కారణం నీవు ఉన్న పలానా దేవుని వైపు తిరగటం కొరకు. ఎందుకంటే ఈ లోకంలో నీ ఇష్టాలు నెరవేర్చడం కొరకు నువ్వు సంచారం చేస్తున్నావు కదా. అందుకే ఆయన దేవుని వైపు నిన్ను త్రిప్పాలని కొన్నిసార్లు ముట్టకాయలు వేస్తాడు. ముట్టకాయలు వేసే పరంపరలో ఇవన్నీ కూడా నీ ముందుకు వస్తాయి. అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? నీ యూటర్న్ తీసుకొని ప్రభు వైపు తిరిగి, ప్రభువా, ఇన్నాళ్ళు నా ఇష్టాలు నెరవేర్చుకుంటూ ఈ లోకంలో సంచారం చేశాను, కాబట్టి ఈ రోజు నుండి నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తాను, నీ మార్గాలు నేను అనుసరిస్తాను. ఎందుకంటే నీ మార్గాలు నా ఊహల కంటే కూడా ఉన్నతమైనవి. నేను అడిగినది కొంచెమే, కానీ ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఇవ్వగలిగే నీ యొక్క చిత్తం వైపు నేను నడవాలి. దయచేసి నన్ను నీ శక్తితో బలపరచు, నీ ఆత్మతో నింపు, నీ చిత్తము నా పట్ల జరుగునట్లుగా కృపదయచేయ అని మనం ఏడుకొని ఆ తోటమాలి చేతిలో మన జీవితాలను పెట్టినట్లయితే మన కాలమందు 30 60 100 మారు 3 దఫాలలో ఫలాలిచ్చే చెట్టుగా, ఫలాలుగా దేవుడు మనల్ని వృద్ధి పొందిస్తాడు. ఎస్ ప్రభువా, ఇన్నాళ్ళు నా ఇష్టానుసారంగా బ్రతికాను, ఈ రోజు నుంచి నేను ఒక తీర్మానం తీసుకుంటున్నాను. దావీదు వలె నీ చిత్తమంతా నెరవేర్చేవాడుగా ఉండాలి. ఇదిగో పుట్టిగుడ్డువాడు కూడా తన బ్రతుకు కాలమంతా నీ చిత్తాన్ని నెరవేర్చే పరంపరలో ప్రభువా నీకు ఇష్టడుగా బ్రతికాడు. అలా నేను కూడా బ్రతకాలి. అయా, మూసుకుపోయిన నా నేత్రాలు, నా మనోనేత్రాలు తెరవబడాలి. ప్రభువా, పుట్టిగుడ్డివాడు ఏ విధంగా అయితే తన జీవితాన్ని మార్చుకున్నాడో నేను కూడా మార్చుకోవాలి అని మీలో ఎంతమంది అయితే ఆశపడుతున్నారో మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. ఆ 3 చెట్లు కూడా నీ దగ్గరకు వచ్చి ఉపవాసం ఉండి మొరపెట్టుకున్నప్పుడు, ఇదిగో వాటి ఇష్టము కాక నీ చిత్తాన్ని నెరవేర్చినప్పుడు అవి ప్రభువా ప్రపంచంలోని ప్రఖ్యాతి చెందిన అయా ఓ గొప్ప పశువుల శాలగా, ఓ గొప్ప నాయన ఓడగా, నావగా, మరొకటి బహు అందమైన మార్గాన్ని సిద్ధపరిచిన సిలువుగా వాటి యొక్క జీవితాలను నాయన నువ్వు మార్చావు, మలచావు. పరిశుద్ధుడైన తండ్రి, చేతులెత్తిన మా బిడ్డలు ఏ ఏ ఇష్టాల మార్గం ద్వారా వెళుతూ ప్రభువా శ్రమలు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, అవమానాలు పడుతున్నారు, యేసు నామమున ఆ 3 చెట్లు జీవితాల్లో ఎటువంటి ధన్యకరమైన జీవితాన్ని ఇచ్చావో ఇదిగో చేతులెత్తిన మా బిడ్డలందరి జీవితాల్లో బహు ధన్యకరమైన పాత్రలుగా వాడుకోండి ప్రభువా. గలీలే తీరంలో సువార్తను ప్రకటించడానికి ఉపయోగించిన ఓ గొప్ప వాడగా మార్చండి. వాడ చిన్నదే అయినా అది ఆత్మల రక్షణ కొరకు బహు ప్రయాసపడిన నావగా, యేసయ్యతో పాటు ప్రయాణం చేసిన నావగా ఉంది. అలా నేను మేము ఉండాలి. మేము ఆశపడుతున్నాము. దయచేసి నీ చిత్తము మా జీవితాల్లో నెరవేర్చండి. ఇదిగో మా బిడ్డలో చాలామంది డిఎస్సి ఎగ్జామ్ రాసి ప్రతిఫలాలు పొందుకున్నారు, కొందరు రాలేదని నిరుత్సాహంతో ఉన్నారు. బిడ్డలను శీఘ్రమే నాయన నీ చిత్తమైన పాత్రలుగా వాడుకోమని అడుగుతున్నాము. మంచి ఘటములుగా మా బిడ్డలు వర్ధిల్లుదురుగాక. దయచేసి నాయన నీ చిత్తము నీ బిడ్డల పట్ల ఏమైందో నీ బిడ్డల పట్ల నెరవేర్చండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రభు వివిధ రకాలైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలు ఈరోజు పూర్తిగా నీ చిత్తానికి అప్పచెప్పుకొని మౌనంగా ఎదురు చూసే కృపను దయచేయమని, వీరి జీవితాల్లో ఉన్న ప్రతి దుష్టశక్తిని నాయన యేసు నామమున తరిమి కొట్టండి. ప్రతి నింద, అవమానము, దుఃఖ దినములన్నింటినీ సమాప్తము చేయండి. శత్రు భయం నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాము. వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డల వివాహాలు ఘనముగా జరిగించండి ప్రభువా. అయ్యో నీ చిత్తానుసారమైన వివాహాలు మా బిడ్డల జీవితంలో జరుగునుగాక. అయ్యా అదేవిధంగా గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. యేసు నామమున గర్భద్వారాలు తెరవండి. మా బిడ్డలకు నాయన సంతానం కలుగు చేయమని, నీ చిత్తానుసారమైన సంతానం కలిగినప్పుడు సమూయేలు వృద్ధి చెందాడు. అటువంటి నీ చిత్తానుసారమైన సంతానం మా బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మీకు స్తోత్రములు. అదేవిధంగా చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషులు దయందు మా చిన్న బిడ్డలు వర్ధిల్లుదురుగాక.
పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ప్రభా అయా యవ్వన కాలంలో ఉన్నారు, యవనేచ్ఛలకు బలైపోకుండా అయా అయా బలవంతుని చేతిలో బాణం వంటి వారుగా ఉపయోగపడటకు సహాయము దయచేయమని అడుగుతున్నాం. రక్షణ లేని బిడ్డలకు రక్షణ ఇవ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఆయన ఫలించాలి, వృద్ధి చెందాలి, బహుగా విస్తరించాలి. అటువంటి కృపని దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మా బిడ్డలు మెట్టుకి అందరూ కూడా మా బిడ్డలు వారి ఇష్టాన్ని కాకుండా నీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండునట్లుగా మమ్మల్ని మేమందరం నీకు సమర్పించుకుంటున్నాము. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీవించిన మనందరికీ, ముఖ్యంగా సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును, ఆయన చిత్తాన్ని నెరవేర్చే మనందరికీ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.